ఓకే.
హలో, హాయ్, అందరికీ నమస్తే. మేము మీ Prashanth Prashu. మధ్యలో ఒక 1 వీక్ గ్యాప్ వచ్చింది. ఇగో ఇప్పుడు ఒక అకేషన్కి వచ్చినాం మేము. ఏందని అంటే ఇక ప్రతి విలేజ్కి వచ్చేసి వనభోజనాలు అని చెప్పేసి అని ఉంటాయి కదా, వనభోజనాలకు వచ్చినాము. ఈ వనభోజనాలకు వచ్చేటప్పుడు ఇగో మేము వచ్చేసి ఏందని అంటే మా యూత్ వచ్చేసి ఫస్ట్ వచ్చి ఇక్కడ ప్రాసెస్ ఏందని చెప్పేసి అని, దేవుడు ఎలా ఉంటాడు, ఎట్లా ఇది ప్రాసెస్ నడుస్తుంది అని చెప్పేసి అని చెప్పబోతున్నా. చూడండి, ఇక్కడ వచ్చేసి ఏందని అంటే ఏడుగురు అక్కచెల్లెలు అని చెప్పేసి అని పురాతన కాలం నుండి అందరూ వనభోజనాలకు వెళ్ళేటప్పుడు ఇక్కడ గద్దెలేసి పసుపు కుంకుమ అన్ని చల్లి కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడనే యాటను కూడా అది చేసి ఇక జడత కూడా ఇచ్చేసి ఇక్కడనే కటింగ్ చేయడం ఉంటుంది. అది యాట తలకాయ చూడండి, ఇగో ఇది యాట తలకాయ. ఇక మొక్కేసి దేవుళ్ళకు ఏడుగురు అక్క చెల్లెలు అని చెప్పేసి అని ఇక్కడ యాటను కోసి పెట్టేసినాము. చూడండి ఎలా ఉన్నదో. ఇగో ఇట్లా దేవుడు ఇట్లా గద్దెలేసి ఇట్లా గద్దెల్ని ఇట్లా చేస్తారు అన్నట్టు ప్రతి ఇయర్. ఈ ఇయర్ ఇక మేము వచ్చేసి మా యూత్ అందరం కలిసి, అన్న వాళ్ళు ఉన్నారు, మేము అందరం కలిసి ఇక్కడ గద్దెలు వేసినాము. ఇది ఏంది అని అంటే ఈ ఆట కట్ చేసిన తర్వాత ఈ ఆట వీడియో కూడా మీకు ఎట్లా కట్ చేస్తుంది అనేది, ఈ ఆటలు కూడా వస్తుంది, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇగో ఈ ఆట కోసే ప్రాసెస్ చూపెడతా అని చెప్పినా కదా. ఈ ఆట ఇగో అంజనా అని చెప్పేసి అని వచ్చిండు, ఈ ఆట కట్ చేస్తుండు. ఈ ఆట ఎట్లా తోలు ఎట్లా ఇస్తుండో చూడండి. ఇగో మొత్తము ఈ ఆట తోలు ఇప్పిన తర్వాత ఇక మటన్ కొట్టేటప్పుడు అది కూడా చూద్దాం. చూడండి మా అన్న వాళ్ళు చూడరు ఎట్లా మొత్తం మా అన్న వాళ్ళు. అన్న హాయ్ చెప్పే.
హాయ్ చెప్పరా.
ఇక అన్న, అన్న.
Hi, hi.
Mutton కొట్టే ప్రాసెస్ అయిపోయింది. అక్కడ చూడండి, మటన్ కొట్టేసిర్రు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక పోగులు వేస్తున్నాము. ఈ అన్న వాళ్ళందరూ ఇక జోబి పోగులు 19 పోగులు వేసిర్రు. ఈ పోగులు ఎట్లా వేసారనేది మీకు చూపెడుతున్నా. ఇక చూడండి, ఈ పోగులు వేసి డివైడ్ చేసేసినాం అని అంటే ఎవరిదా తీసేసుకొని వెళ్ళిపోవడమే ఉంటది ఇక.
ఇగో ఈయననే పెద్ద మనిషి.